నమస్కారం. వైశాఖ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని అపర ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. అపర ఏకాదశి రోజు విష్ణు అర్చన ఏ విధంగా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించాడని భవిష్య పురాణంలో మనకు చెప్పడం జరిగింది. ఈ అపర ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఈరోజు ఏకాదశి వ్రతం చేస్తే 10,000 సంవత్సరాల పాటు తపస్సు చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే సూర్యగ్రహణం ఉన్న సమయంలో దానాలు ఇస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో అలాంటి ఫలితం అపర ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం చేస్తే కలుగుతుంది. అంటే ఈరోజు ఉపవాసం ఉండి విష్ణునామస్మరణ చేసుకొని కేవలం పాలు పళ్ళు మాత్రమే స్వీకరించటం, అలా ఉండటం వీలు కాని వాళ్ళు ఉడకబెట్టని పదార్థాలు ఏవైనా స్వీకరించటం, అలా కూడా ఉండలేని వాళ్ళు రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంగా స్వీకరించడం చేసి మర్నాడు ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి మీరు కూడా భోజనం స్వీకరించాలి. ఇలా ఏకాదశి వ్రతం చేస్తే సూర్యగ్రహణం సమయంలో దానం చేసిన ఫలితము, 10,000 సంవత్సరాల పాటు తపస్సు చేసిన అద్భుతమైన ఫలితము సిద్ధిస్తాయి. అలాగే ఈ అపర ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ప్రతి మనిషి కూడా మూడు రకాలైనటువంటి తప్పులు చేస్తూ ఉంటాడు. కాయిక, వాచిక, మానసిక. కాయిక అంటే శరీరంతో చేసే తప్పులు, వాచిక అంటే మాటతో చేసే తప్పులు, అలాగే మానసిక అంటే మనస్సుతో చేసే తప్పులు. ఇలా మూడు రకాలుగా తప్పులు చేస్తూ ఉంటాడు. తెలిసి కానీ తెలియక కానీ ఇలా కాయిక, వాచిక, మానసిక తప్పులు చేయటం వల్ల నరకలోకంలో అనేక శిక్షలు అనేటటువంటివి పడతాయని మనకు గరుడ పురాణంలో చెప్పారు. ఆ శిక్షలన్నీ తప్పించేటటువంటి శక్తి ఈ అపర ఏకాదశికి ఉంటుంది. అపర ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం ఆచరించడం ద్వారా తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి ఈ రకమైన తప్పుల నుంచి బయటపడవచ్చని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అపర ఏకాదశి రోజు ప్రధానంగా ఇవ్వవలసినటువంటి దానాలు ఏంటంటే, నీటి కుండ ఎవరికైనా దానం ఇవ్వాలి, ఆహార ధాన్యాలు దానం ఇవ్వాలి. దేవాలయ ప్రాంగణంలో ఆహార పదార్థాలు పంచిపెట్టడం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే రకరకాల పండ్లు దానమిస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి విగ్రహం కానీ విష్ణుమూర్తి విగ్రహం కానీ ఉన్నట్లయితే కుంకుమ కలిపిన ఆవు పాలతో అభిషేకం చేయటం ద్వారా లక్ష్మీనారాయణల సంపూర్ణమైన అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. అంతటి శక్తి ఈ అపర ఏకాదశి తిథికి ఉంది. అలాగే అపర ఏకాదశి రోజు విష్ణు ఆలయంలో చేసే ప్రదక్షిణలు కూడా ఉత్తమ ఫలితాలను కలిగిస్తాయి. అంటే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి అక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించి ఆలయంలో 2, 4, 6, 8 ఇలా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే విష్ణు సంబంధమైన ఆలయాన్ని శుభ్రం చేయటం, ఆలయంలో ముగ్గులు వేయటం, ఆలయంలో ప్రసాద వితరణ చేయటం, భక్తులకు సేవ చేయటం, ఈ ప్రత్యేకమైన విధి విధానాలు విష్ణు ఆలయంలో పాటించడం ద్వారా కూడా అపర ఏకాదశి సందర్భంగా శ్రీమన్నారాయణమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే మంత్రశాస్త్రపరంగా అపర ఏకాదశి సందర్భంగా ఒక ప్రత్యేకమైనటువంటి విష్ణు గాయత్రి మంత్రాన్ని చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో లక్ష్మీనారాయణల చిత్రపటం దగ్గర కానీ, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి చిత్రపటం దగ్గర కానీ, లేదా సీతారాముల చిత్రపటము లేదా శ్రీకృష్ణ పరమాత్మ చిత్రపటం దగ్గర దీపం వెలిగించిన తర్వాత మంత్రశాస్త్రపరంగా ఏ మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. గోవిందాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో నారాయణ ప్రచోదయాత్. అపర ఏకాదశి సందర్భంగా ఈ ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు చదువుకోవాలి. కాబట్టి సమస్త కాయిక వాచిక మానసిక పాపాల వల్ల ఏర్పడే ఇబ్బందులన్నీ పోగొట్టేటటువంటి అపర ఏకాదశి సందర్భంగా మంత్రశాస్త్రపరంగా దీపారాధన చేశాక ఏ శక్తివంతమైన మంత్రాన్ని చదువుకుంటే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు ఇంకొకసారి చూద్దాం మరి. గోవిందాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో నారాయణ ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. అపర ఏకాదశి సందర్భంగా ఏకాదశి వ్రతం ఆచరించండి. విష్ణు కృపకు పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.